హాయ్ అండి, welcome back to our channel మా ఇంటి పొదరిల్లు. ఈరోజు వీడియో వచ్చి మా పిల్లలు ట్యాంకీ కడుగుతారు అనమాట. అంటే ట్యాంకీ కడగడం కూడా చూపించాలా అనుకోవద్దు. ఇది కనిపిస్తుంది కదా ఇక్కడ డబ్బా ఎల్లో కలరు, అది కంగన్ వాటరు. అయితే కంగన్ వాటర్లకు వాటర్ రావాలంటే ఇంకా పైన ఒక ట్యాంక్ పెట్టుకోవాలన్నమాట. ఇది వచ్చేసి ఇక్కడ మూడు ఇవి కనిపిస్తున్నాయి కదా ఫిల్టర్లు, ఇదేమో ఆర్ఓ అనమాట. ఆర్ఓ అంటే చాలా పెద్దది అనమాట. ఇది మామూలుగా ఇండ్లలో పెట్టుకునేది అయితే ఫైవ్ లీటర్స్ సిక్స్ లీటర్స్ ఉంటుంది కదా, ఇది ఎంత థర్టీ ఫైవ్ లీటర్స్ ఏమో ఉంటుంది. అది ఇది పెద్దదనమాట. అయితే ఈ కంగన్ వాటరు కంగన్ వాటర్లకు రావాలి నీళ్ళు అంటే పై ఒకటి ట్యాంక్ పెట్టుకోవాలి. ఈ ట్యాంక్ అనేది మాకు వాష్రూమ్ పైన ఉందన్నమాట. ఇంకా అది కొంచెం వాష్రూమ్ పైన కొంచెమే గ్యాప్ ఉంటుంది అనమాట, పైన స్లాబ్కి వాష్రూమ్కి కింద మధ్యలో దానిపైన ట్యాంక్ పెట్టించినాము. ఇక్కడ ఏడ ప్లేస్ లేక అది కడగాలంటే కొంచెం కష్టం అనమాట. అగో మావోడు ఎక్కిండు చూడురి, మనకైతే మస్తు ఇబ్బంది అవుతుంది, కూర్చోవడానికి వస్తలేదు, అసలు నిలబడడానికి కదా సరిగా కూర్చోనికి కూడా రాలే. కింద రాళ్ళు అంటే ఈ స్లాబ్ ఒత్తుకపోతుంది పాపం. బ్లీచింగ్ పౌడర్ వేసి కడిగినాం అనమాట. ఇక బ్లీచింగ్ ఇట్లా ఘాటు ఉంటుంది కదా, ఆ ఘాటుకు ఇక మాస్క్ వేసుకొని కడుగుతున్నా అనమాట. అయితే వారం పది రోజులు అవుతుంది కడుగు నాన్న కడుగు నాన్న అంటే, ఇంకా మా దగ్గర ఇంతకుముందు డ్రైవర్ ఉండేది, ఆ పిల్లగాని కడగమంటే ఒక పది నిమిషాలలో కడిగి పోయేటోడు అనమాట. కడిగితే ఒక నెలకే మళ్ళీ అంత పాకురులాగా వచ్చేది. అయితే ఈ మధ్యలో వాడు ఇక వస్తలేడు, మేమే బంద్ పెట్టించినాము. మామూలుని కడగమంటే ఎంతసేపు కడిగిండంటే ఒక వన్ అండ్ హాఫ్ అవర్ కడిగిండు వాడు. ఇదేంద్రా వాడు చిన్నగాడి పది నిమిషాలు పదిహేను నిమిషాలలో కడిగే నువ్వు ఇంతసేపు కడుగుతున్నావు అని అంటే, వాడు ఏదో మీద మీద అట్లా దొలిపి చల్లి పోయేదన్నమాట. ఎట్లుంటారు ఇంకా పని వాళ్ళు అట్లా అంటే పని వాళ్ళు అంటుంది అనుకోకండి, ఇక ఎంతైనా మనోళ్ళు మన పని మనం చేసుకున్నది వేరే ఉంటుంది, వేరే వాళ్ళు చేసింది వేరే ఉంటుంది. ఇక పైన ఇక ట్యాంక్ ఇట్లుందనమాట, పైన స్లాబ్ కనిపిస్తుంది కదా అదే. ఇంకా ట్యాంక్ పక్కకు సైడ్ కూర్చోనికి కూడా ప్లేస్ ఉండదు. ఇటు సైడ్ చూడు, లెఫ్ట్ సైడ్ కొంచెమే ప్లేస్ ఉంటుంది, వానికి కూర్చోనికి రాకాగో ఈపులు వస్తున్నాయని పాపం అటు ఇటు కొట్టుకుంటూ కొట్టుకుంటూ మా ఫైనల్గా అయితే మంచిగా కడిగింది ట్యాంకు. ఇక పైన కూడా దుమ్ము దుమ్ము అయింది చూడుర్రి, అంటే మూత ఉంటుంది దీనికి, దుమ్ము దుమ్ము అయింది. ఈ మధ్య ఒక త్రీ మంత్స్ అయినట్టుంది అంతే కడిగి వాటర్ ట్యాంకు. ఇక అంతకుముందు అయితే వాడు మీద మీదే కడిగితే మళ్ళీ నెలకే అంతా నాచులాగా వచ్చేది. నేను కడగమని బట్టి ఇక పది రోజులు అవుతుంది. ఇక వానికి టైం ఉంటలేదు, రోజు ఆఫీస్కి వెళ్ళి వచ్చేటప్పటికి టైర్డ్ అయిపోతుండు, లేట్ అవుతుంది, సిక్స్ సెవెన్ అవుతుంది. ఇక సాయంత్రం పూట ఏడగడుగు వస్తుంది. ఇక పైనకు అసలు ఇటు మా ఫస్ట్ ఫ్లోర్ అనమాట ఇది. ఇక అటు ఇటు కదిలినా కానీ మొత్తం కింద పడతారు, అంత గ్యాప్ కూడా ఉండదు అనమాట, అస్సలు గ్యాప్ ఉండదు. ఆ ట్యాంకుకు కొంచెం ఒక పీట అంత గ్యాప్ ఉంటుంది అంతే సైడ్కు, దాని మీద కూర్చొని కడగాలి. ఇక మా అత్తమ్మేమో ఇక ఆమెకు అరచేతులు ఉందనమాట ప్రాణం, అసలు కూర్చోనికి అటు సందు లేదు, నిలవనికి సందు లేదు. నిమ్మలం బిడ్డో నిమ్మలంగారో నిమ్మలంగారు అంటే నువ్వు ఆగే, నువ్వు అంటే నాకు టెన్షన్ అవుతుందని మావాడు అంటుండు అనమాట. అయితే మా విశ్వనాథ్ మా చిన్నోడేమో నీళ్ళు అందిస్తుండు, మా పెద్దోడు కడుగుతుండు అనమాట ట్యాంకు.
మంచిగా ఒక గంటన్నర సేపు కడిగిండు ట్యాంక్ అయితే. ఎంత నేనైతే ఊరికే పోయి ట్యాంక్నే చూసిన, అంత తెల్లగా కడిగిండు. ఇక వాడేమో అస్సలు మీద మీద కడిగేది కడిగేది నెలకే మళ్ళీ నీళ్ళన్నీ ఇట్లా వచ్చేదనమాట. మంచిగా నీట్గా కడిగిండు. లాస్ట్ చూపిస్తా చూడు ఎంత నీట్గా కడిగిండో ట్యాంకు. ఈ పైన కూడా నీళ్ళు పోసిండు, మంచిగా బ్లీచింగ్ పౌడర్ వేసిండు, మొత్తం ట్యాంక్ మొత్తం క్లీన్ చేసిండు. గంటన్నర రెండు గంటలు ఖచ్చితంగా పట్టింది. నిన్న సండే కదా, ఇంటికాడ ఉండనమాట. ఇక మొత్తం వానికి పాపం పది గంటలకు లేచి ఇక బ్రష్ చేసుకొని టిఫిన్ చేసి ట్యాంక్ దగ్గర కూర్చుంటే పన్నెండు అయింది. వాడి కిందికి దిగేటప్పటికి రెండు గంటలు పట్టింది. మస్తు షేపు ఈపులన్నీ నొప్పి పెట్టినాయి ఆయనకి, కూర్చోరాదు నిలబడరాదు. మోకాళ్ళ కింద ఒక క్లాత్ ఇక ఏమంటారు తట్టు ఉంటుంది కదా కాళ్ళ కింద వేసుకునేది, ఆ తట్టు వేసి ఇక మోకాళ్ళ మీద నిలబడ్డాడు అనమాట. లాస్ట్కు వాక్యూమ్ క్లీనర్ వేసి నీళ్ళు గుంజేరు. ఇక ఇక మా అత్తమ్మేమో మొత్తుకుంటా ఉంది, ఇక పైన వాక్యూమ్ క్లీనర్ కనబడుతుంది కదా, ఎత్తిపోయడానికి కూడా మనకి అసలు చెయ్యి ఆడతలేదు, అటు ఇటు మెసలేనికి వస్తలేదు ఆడ. ఇక వాక్యూమ్ క్లీనర్ వేసి పైనకి వేస్తే ఒక్క రెండు నిమిషాలలో నీళ్ళు మొత్తం గుంజి పడేసింది. అది ఇక నీట్గా అయిపోయింది. మళ్ళీ ఒకసారి మళ్ళీ బకెట్ నీళ్ళు పోసిండు, పోసి ఇక తేటగా కడిగిండు అనమాట. మంచిగా కడిగిండు. ఎంతైనా మన పోరగాళ్ళు పని చేసుడు వేరే ఉంటుంది, మంది పని చేసుడు వేరే ఉంటుంది మన ఇళ్ళల్లో. చాలా నీట్గా అయిందండి ట్యాంక్ అయితే. ఇక చూసిర్రు ఎంత తేటగా అయిందో. ఇక పైన నీళ్ళు వీడియో తీయమంటే వాడు మర్చిపోయాడు అనమాట. ఇక నేను పైనకి ఎక్కాను అన్నాడు. సరే తీ నేను తీస్తా వీడియో అనేసి తీసిన అనమాట. చాలా బాగా కడిగిండండి మా ట్యాంక్ అయితే. మా పిల్లలు మస్తు కష్టపడ్డారు నిన్న.